megastar చిరంజీవితో మన శంకర్ వరప్రసాద్ గారు వంటి ఇండస్ట్రీ హిట్ అందుకున్న అనిల్ రావిపూడి ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నారు. దీంతో తాజాగా ఒక ఇంటర్వ్యూలో తన తదుపరి సినిమాపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ తాను రూపొందించిన భగవంత్ కేసరి చిత్రానికి సీక్వెల్ లేదా ప్రీక్వెల్ వచ్చే అవకాశం ఉందని స్పష్టం చేశారు. తన కెరీర్లో ఈ సినిమా ఎంతో స్పెషల్ అని, బాలయ్య అభిమానుల నుంచి వస్తున్న రిక్వెస్ట్ మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ఒక పవర్ఫుల్ పాయింట్ని కూడా అనిల్ రివీల్ చేశారు. భగవంత్ కేసరి క్యారెక్టర్ అసలు పోలీస్ ఆఫీసర్గా మారకముందు ఏం జరిగింది, ఆయన గతం ఏంటి అనే అంశాలపై ప్రీక్వెల్ తీస్తే చాలా పవర్ఫుల్గా ఉంటుందని ఆయన అభిప్రాయపడ్డారు. అంటే రాబోయే చిత్రంలో బాలయ్యను మళ్ళీ పోలీస్ యూనిఫామ్లో చూసే అవకాశం ఉందని క్లారిటీ వచ్చేసింది. ఇప్పటికే చిరంజీవి సినిమాతో కెరీర్లో బెస్ట్ సక్సెస్ అందుకున్న అనిల్ ఇప్పుడు బాలయ్యతో మరో సెన్సేషన్కు సిద్ధమవుతుండటంతో నందమూరి అభిమానుల అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటు ఎమోషన్స్ పండించడంలో దిట్టైన అనిల్ ఈ ప్రాజెక్ట్ని ఎప్పుడు పట్టాలెక్కిస్తారో అని టాలీవుడ్ వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. భగవంత్ కేసరి చాలా డిఫరెంట్ సినిమా. అనిల్ రావిపూడి అప్పటి వరకు తీసిన సినిమాలు ఒక ఎత్తు అయితే భగవంత్ కేసరి వేరే లెవెల్ సినిమా. రెవెన్యూ పరంగా ఆశించినంత కలెక్ట్ చేయకపోయినప్పటికీ అనిల్ రావిపూడి సినిమాలు the best అంటే అది భగవంత్ కేసరి సినిమానే. భగవంత్ కేసరి సినిమాలో కొన్ని సీన్స్ ఉంటాయి, అదిరిపోతాయి. ముఖ్యంగా రవిశంకర్కి ఇంటికెళ్ళి వార్నింగ్ ఇచ్చే సీన్ వేరే లెవెల్. ఇంకా good touch, bad touch scene, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సీన్స్ ఉంటాయి. అనిల్ రావిపూడి సినిమాలో బెస్ట్ ఎందుకనంటే బెస్ట్ కాబట్టి నేషనల్ అవార్డు వచ్చింది. అనిల్ రావిపూడి అప్పటి వరకు తీసిన రొట్ట కామెడీని కంప్లీట్గా పక్కన పెట్టి చాలా డిఫరెంట్గా చాలా అద్భుతంగా తీసిన సినిమా భగవంత్ కేసరి. అలాంటి సినిమాకు ప్రీక్వెల్ అంటే మామూలు విషయం కాదు, అంచనాలు వేరే లెవెల్ అంతే. ఇంకా లాస్ట్లో ఒకసారి జై బాలయ్య, జై జై బాలయ్య.